Praise the lord. మరొకసారి యేసు ప్రభు నామంలో మరి మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నానండి. మరి ఒక పర్యాయము ఈ రీతిగా మిమ్మల్ని ఈ టెక్నాలజీ ద్వారా చేరుకోవటానికి దేవుడు చూపిన మహాకృపను బట్టి దేవుని నామంలో మరి దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వస్తున్నాను. ఈ సమయంలో మరి ఒక్క మాటను ఈ సందర్భానుసారంగా ఒక మాటను జ్ఞాపకం చేసుకొని ఆ మాటను బట్టి కొన్ని నిమిషాలు మనం దేవుని వాక్యంలో ధ్యానం చేసుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 3-4 వచనాలు కలిసి ఉంటాయి. దాంట్లో పర్టికులర్గా ఒక మాటను చదవాలని ఇష్టపడుతున్నానండి. ప్రియ సహోదరి సహోదరులారా, జాగ్రత్తగా గమనించాల్సిందిగా కోరుకుంటున్నాను. రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయము 3-4 వచనాల్లో ఒక పర్టికులర్గా ఒక మాట, ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలనని పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. చూడండి ప్రియ సహోదరి సహోదరులారా, మనమందరము ఒక మానవుని పాపము ద్వారా పాపములోనికి మనము నెట్టివేయబడ్డాము. జన్మతః మనం పాపులమే. కనుకనే దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారంతో పంపెను అనే మాట ప్రస్తావిస్తున్నాడు. ఈ మాటను రాయటానికి అపోజిట్ పౌలు గారు ఎంతో అనుభవాన్ని, ధర్మశాస్త్రపు జ్ఞానాన్ని ఆర్జించిన వాడై ఈ మాటను రాస్తూ వస్తున్నాడు. దేవుడు అంటండి తన సొంత కుమారుడైన యేసు ప్రభువుని పాప శరీరాకారంతో ఈ భూమి మీదకి పంపాడు. దీన్ని వినటానికి కొంచెం ఒక రకంగా ఉన్నప్పటికీ ఇది నిజం. ఈ భూమి మీదకి యేసు ప్రభు వారిని పాప శరీరాకారముతో పంపించాడు. ఆ శరీరానికి శిక్ష విధించాడు. మనమందరము శరీరానుసారులము. మనమందరము ఈ భూమి మీద శరీర రూపంలో ఉన్నాము గనుక ఖచ్చితంగా మనము పాపానికి బానిసలమై బ్రతుకుతూ ఉన్నటువంటి పరిస్థితులు మన జీవితాల్లో ఉంటాయి. అటువంటి పాప శరీరము మనది గనుక మన శరీరాకారాన్నే తన కుమారునికి ఇచ్చి ఆ శరీరాకారంతోనే భూమి మీదకి పంపి ఆ శరీరాన్ని నలగొట్టాడు. ఆ శరీరానికి రావలసిన శిక్షను తండ్రి కుమారునికి విధించాడు.
ఒకసారి మనం గమనించుకుందాం, ఏ తండ్రి అయినా కూడా కుమారుని శిక్షించేటప్పుడు మరణానికి అప్పగించడు. యేసు ప్రభు వారు తన శరీర రీతిగా ఈ భూమి మీద పరిచర్య చేయు దినాల్లో మీ తండ్రి చెడ్డవాడైనప్పటికీ కుమారుడు రొట్టెను అడిగితే రాతినిచ్చునా అని ఆయన బోధలు చేస్తూ ఉన్నటువంటి దినాలు. అయితే ఇక్కడైతే పరలోకంలో ఉన్న మనకందరికీ తండ్రి తన కుమారుణ్ణి మాత్రం మరణానికి అప్పగించటానికి, ఎటువంటి మరణం అంటే ఆ మరణం కూడా న్యాయబద్ధమైనటువంటి మరణాన్ని. ఆయన జడ్జిమెంట్ ఎప్పుడు తప్పు అని మనము అనుకోము. ఎందుకంటే నిర్దోషి, నిష్కలంకమైన రక్తం, కానీ ఆకారం పాపంలో పంపించాడు. శరీరం అనేది పాపం. అందుకనే శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం ఈ భూమి మీద విచ్చలవిడిగా తాండవమాడుతున్నాయి కనుక అదే ఆకారాన్ని నలగొట్టాలని, అదే ఆకారాన్ని శిక్షించాలని, అదే ఆకృతిని శిక్షకు పాత్రుగా చేయాలని తండ్రి తన సొంత కుమారునికి ఎటువంటి ఆకారాన్ని దయచేశాడంటే అపోస్తలుడైన పౌలు గారు స్పష్టంగా రాస్తున్నారు, పాప సంబంధమైనటువంటి శరీరాకారాన్ని ధరింపచేసి ఈ భూమి మీదకి పంపి ఆ పాప సంబంధమైన శరీరానికి ఏదైతే శిక్ష రావాలో దాన్ని విధించాడు. మన జీవితాల్లో అనుదినము అనుక్షణము మనము పాపము చేస్తూ పాపములోనే మన బ్రతుకులను వెళ్ళబుచ్చుతున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు క్రైస్తవులమని చెప్పుకుంటున్న మనము కానీ, క్రైస్తవేతరులు కానీ, భూమి మీద ఉన్న సకల జనులు ఆ కాలం అందుకునేదే యేసు ప్రభువారు తన భూమి మీద పరిచర్యలో ఆయన మాట్లాడుతూ వచ్చాడు. ఆ దినము మనుష్య కుమారుని రాకడ యందు భూమి మీద విచ్చలవిడైనటువంటి పరిస్థితులు ఉంటాయి. సొదొమ గొమొర్రాలు పరిస్థితులు ఎలాగుంటాయో అలాగుంటాయన్నాడు. నోవాహు దినాలు ఎలా ఉంటాయో అలా ఉంటాయని చెప్తూ వచ్చాడు. భూమి ప్రకంపనలతో కంపిస్తుంది అని చెప్తూ వచ్చాడు. ఆకాశము వేండ్రముతో అరుస్తుంది అని చెప్తూ వచ్చాడు. ఈ దినాన్న చూస్తే కనుక మన పరిస్థితులు ఎలా ఉన్నాయంటే మరి దైనందిన స్థితిలోనికి విజయవాడకు సంబంధించిన విషయాలు, కేరళ అంతకుముందు దినాల్లో కేరళకు సంబంధించిన విషయాలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి క్రైస్తవ సోదరులారా. ఒకవేళ దేవుని నమ్మని ప్రజలు, యేసు ప్రభువుని అంగీకరించిన ప్రజలు ఈ మాటలు వింటే మీరు కూడా దయచేసి గమనించుకోండి. దేవుడు ఒక్కడే, దేవుడు అనబడువాడు ఒక్కడే. ఈ భూమి మీద మరి ఒక దేవుడు కానీ నామాలు పెట్టబడిన వారు ఉన్నారు కానీ దేవుడు మాత్రం ఒక్కడే. కేవలము సమాధానము, సంతోషము, స్వార్థం లేని ప్రాంతంలోనికి, మరి సంతోషమైనటువంటి పరిస్థితుల్లోనికి తీసుకువెళ్ళేటువంటి దేవుడు ఏకైక దేవుడు, ఒకే ఒక్క దేవుడు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు.
తన తండ్రి రూపంలో నుంచి కుమార రూపం దాల్చుకొని ఆయన భూమి మీదకి వచ్చి మన పాపాల నిమిత్తమై ఆయన తన యొక్క నిష్కళంకమైన రక్తాన్ని, నిర్దోషమైనటువంటి రక్తాన్ని చిందించబడవలసి వచ్చింది. తండ్రి మాటకు జవదాటనటువంటి కుమారుని వలె, తండ్రే కుమారుని రూపం వలె భూమి మీదకి రావటం మనుష్య పాపాలను పరిహరించడానికి ఏ మనుష్యుడు ఏ దేవుడు త్యాగం చేయలేనటువంటి త్యాగాన్ని యేసు ప్రభు వారు ఈ భూమి మీద చేస్తూ వచ్చారు. ఆయన త్యాగాన్ని మీరు గుర్తించరా? ఆయన మాటలు మంచివి కాదంటారా? ఆయన బ్రతుకు బాగుపడుతుంది, బాగుండండి మనుషులారా అని చెప్తున్నాడే. ఆయన స్వహస్తాలతో నిర్మించబడిన మనము సైతాను ఉచ్చులో పడిపోయి నిజదేవునికి దూరం అయిపోతూ సంతోషానికి దూరం అయిపోతున్నాం. అందుకనే ఈ ప్రళయాలు, అందుకనే ఈ పరిస్థితులు. ఒక్కసారి మనము మనమే పరీక్ష చేసుకుందాం. మరి ఒకసారి మనము దేవుని వైపు తిరగటానికి ఇష్టపడదాం. అనేక పర్యాయాలు మానవ సమాజం, మానవాళి దేవుని నుండి దూరం అవుతూ ఉంటున్నప్పుడు దేవుడు ఒక్కొక్క విపత్తును తీసుకొచ్చి మనుషులను హెచ్చరింపు చేసి, అవసరమైతే కొంతమందిని మరణానికి అప్పగించి మిగిలిన వారిని అలర్ట్ చేస్తూ చరిత్రలో దేవుని యొక్క కార్యాలు చూస్తూ వచ్చాం. మన జీవితంలో ఇంకా బ్రతికున్నామంటే, మన జీవితంలో ఇంకా సజీవంగా ఉన్నామంటే మనం గుర్తు చేసుకోవాల్సింది మన పాప పరిహారార్థమై మన శరీర పాపం, మన ఆకృతి పాపం, మన శరీరమే పాపం కనుక దేవుడు తన సొంత కుమారుణ్ణి పాప శరీరాకారంలో భూమి మీదకి పంపాడని అపోస్తలుడైన పౌలు చాలా చక్కగా ఆయన అనుభవంలో రాస్తున్నటువంటి మాట. యాక్చువల్గా పాప శరీరం మనదే, యాక్చువల్గా పాపాలన్నీ మనవి, ఆయన మీద మోపబడ్డాయి. పాపం అయిపోయింది ఆయన దేహం, ఆయన దేహం అంతా పాపం అయిపోయింది. ఆయన దేహంలోనికి ప్రతి మానవుని పాపం ఎక్కించబడ్డది. ఎందుకంటే ఆయన దేహానికి శిక్ష ఇవ్వాలని తన తండ్రి చిత్తమై ఉన్నది. తద్వారా మనము విడిపించబడి, మనము విమోచింపబడి తండ్రి యొద్దకు మనల్ని చేర్చటానికి కుమారునికి ఇష్టమైనది. కుమారుడు తండ్రి మాట ఏ రకంగా ఆలకించి ఒబీడియంట్గా తనకు అప్పగించిన పని ముగించాడో, ఇప్పుడు మనము కూడా మన జీవితంలో ఆయన మధ్యత్వాన్ని మనం రెస్పెక్ట్ చేసి, గౌరవించి, ఆయన యొక్క త్యాగాన్ని గుర్తించి మనం ఎక్కడికి చేర్చబడాలంటే తండ్రి సన్నిధానానికి చేర్చబడాలి. అందుకనే దేవుని యొక్క వాక్యంలో ఆయన శరీరం గురించి రాయబడుతూ వచ్చింది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్యాన్ని వింటున్న మీరు శరీరంతోనే ఉన్నారు. వాక్యాన్ని చెప్తున్న నేను శరీరంతోనే ఉన్నాను. తెలిసి తెలియకుండా శరీరం అనేక పర్యాయాలు మనల్ని ఎక్కడెక్కడికో తీసుకెళ్తుంది. అందుకనే యేసు ప్రభు వారు ఆఖరి దినాలు చెప్తూ వచ్చాడు, నీ కన్ను ఒకటి ప్రాబ్లంగా ఉందంటే కన్నును తీసేసుకో, గుడ్డివాడిగా పరలోకం వెళ్ళటం మంచిది, సంపూర్ణమైన అవయవాలతో నరకంకి వెళ్ళే కంటే. చెయ్యి ప్రాబ్లం చేస్తుంది అనుకో, ఒక చెయ్యిని తీసి, కాలు ప్రాబ్లం చేస్తుందంటే కాలుని తీసి. It's better హ్యాండిక్యాప్డ్గా పరలోకంలో వెళ్ళి సంతోషంగా ఉండొచ్చు, కానీ అన్ని అవయవాలుండి నరకంలో నరకాన్ని అనుభవించడం వద్దు బిడ్డ అని హెచ్చరించి అనేక మాటలు చెప్తూ వచ్చాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దీనంగా వినయంతో మీ ముందు బ్రతిమాలుకొనుచున్నాను. ఆయన చెప్పిన మాట 2000 సంవత్సరాల పూర్వము ప్రజలు కొంతమంది విన్నారు, కొంతమంది వినలేదు. అయితే నేటి ఈ క్రైస్తవ సమాజమే కానీ మానవ సమాజం వినాలని నేను దేవుని పేరట మనసారా వినయముతో బ్రతిమాలుకొనుచున్నాను. ఇట్లు మీ సహోదరుడు సురేష్.
ఆమేన్.
వందనాలు.